హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఉదయాన్నే స్నానం చేసి అయితే ఇంట్లో పనులన్నీ అయితే చేసుకున్నానండి. ఫస్ట్ పూజ చేశాకైతే ఇంట్లో పనులు అయితే చూసుకున్నాను. అదే ఇంట్లో పనులు అంటే కసు ఊడ్చి మా పెట్టేసి ఇంక పూజ అయితే చేసామండి. మా వారే మా స్వామి చేశారు. నేను అన్నీ రెడీ చేసి పెడితే మా స్వామి చేస్తారండి. ఉదయాన్నే ఆరులోపు అయితే అయిపోతుంది. ఎర్లీ మార్నింగ్ అంటే సూర్యోదయం లోపు అయితే కంపల్సరీ చేయాలండి. అయితే ఈరోజు భిక్ష కోసం అయితే మూడు రకాల టిఫిన్స్ అయితే చేశానండి. వడలు చేశాను, అలానే దోశ చేశాను, అలానే ఇడ్లీ కూడా అయితే చేశాను. అవి కొంచెం అవి కొంచెం అయితే చేశానండి. ఇంకా మా స్వామి కూడా త్వరగా ఆకలి అవుతుందన్నారు. ముందు రోజు నైట్ త్వరగా తినేసి త్వరగా అయితే పడుకున్నారు. అందుకే ఉదయాన్నే కూడా అయితే త్వరగా ఆకలి అవుతుందండి. నేను కూడా మా స్వామి తిన్నాక నేను కూడా ఎమ్మటే తినేసాను. ముందు రోజు నైట్ అస్సలు తినలేదండి. మా వాళ్ళకు కూడా అయితే పెట్టేశాను. తినేసాకైతే మా వాళ్ళంతా మార్కాపురం వెళ్ళారండి. మా వాళ్ళకి ఏదో కొంచెం బంగారం తీసుకోవాలంట, ఏదో మెడలో తాడు. నాన్న రమ్మన్నారు. నాకు మా ప్రణతి కూడా పట్టీలు తీసుకోవాలి. నేను పోతే మళ్ళీ ఇప్పుడు టైం అయితే పదకొండున్నర అయింది. వాళ్ళు పోయేసరికి పదకొండున్నర అయింది. నేను పదిన్నరకైతే అలా అయితే పోదాం అనుకున్నా. పోయేసరికి పదకొండున్నర అయింది. నేను మళ్ళీ వచ్చి భిక్ష ఇదంతా హడావుడి ఎందుకనేసి ఇంకా నేను పట్టీలు మా స్వామికి ఇచ్చి తెమ్మన్నానండి. ప్రణతికి నాకు పిల్లలు మా వాళ్ళు కూడా ఇద్దరు పోయినారు. మా అమ్మ ఏమో ఊరికి రాని ఒకటే ఏమైనా తగులుకుంటుంది, రా వచ్చి ఈరోజు నైట్ ఉండి రేపు వద్దు అనేసి. నాకేమో ఒకరోజు పోతే నో సాటిస్ఫాక్షన్. ఎవరైనా పుట్టింటికి పోతే ఒకరోజు రాగలరా? రాలేరు కదా. సో అందుకే రానని చెప్పాను. మా అవ్వ బతిల్లాడుతూ ఉంది, మా అవ్వ ఊరి దగ్గర మా అమ్మ వాళ్ళ అమ్మ పిల్లలని చూడాలనేసి. మా అమ్మ నిన్న మా అవ్వకు చెప్పకుండా వచ్చిందంట. చెప్పొస్తే నేను వచ్చేదాన్ని కదా అని మా అవ్వ ఒకటే ఏమైనా కేకలేస్తుంది. మా అమ్మ బస్సు పైన సడన్గా పైన ఉందనేసి ఇంక మళ్ళీ మా అవ్వ రెడీ వచ్చేసరికి లేట్ అవుతుంది అనేసి మా అవ్వకు ఇంకా తర్వాత చూద్దాం అనేసి అయితే మా అమ్మ ఒకటి వచ్చిందండి. నిన్న తిప్పాపాలెం గుడి దగ్గరికి వచ్చింది. ఇంకా ఆడికి వస్తే నేను మేమైతే తీసుకొని వచ్చాము. ఇంక ఇప్పుడైతే వెళ్ళిందండి. ఇంక మా అమ్మ కూడా అక్కడ మార్కాపూర్లో దిగేసి అయితే వెళ్తుంది. ఇక్కడ మా ఇంటి దగ్గర కుక్కలు మూడు ఉన్నాయండి. ఒకటేమైనా కొత్త వాళ్ళని భలే కరుస్తూ ఉన్నాయి అబ్బా. అయితే కొంచెం ఇక్కడ ఘాట్లు పడినట్టు అయినాయి. ఎందుకన్నా మంచి ఇంజక్షన్ తెచ్చుకుంటే మంచిది కదా, ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటుంది. అందుకని ఇంకా ఆడ ధర్మాసుపత్రిలో దిగమనేసి ఆడైతే ఇంజక్షన్ ఇప్పించుకోమన్నాను. వాడి కుక్కల కర అదే కరిచేందుకైతే ఇంజక్షన్లు అయితే వేస్తారండి. ఇంకా ఆడ దిగేసి వేయించుకొని పోమని చెప్పా. మా అమ్మేమో ఇంకా సాటిస్ఫాక్షన్ అయితే వెళ్ళలేదు, అది నేను రమ్మంటే రాలేదనేసి. మళ్ళీ ఇక్కడ మా స్వామికి భిక్ష సద్ది ఇదంతా మూడు పూట్ల ఉండాలి కదా. ఇంకా మా అవ్వకు ఆమెకు ఇంట్లో పని అబ్బాయిల పని చేతవుతుంది. ఆమె స్నానాలు చేసి ఇవన్నీ ఆడ చేస్తుంది. ఇప్పుడు రాలేనులేమో, ఇంకా వచ్చే నెల వస్తే వస్తాలే అని చెప్పా. నువ్వు రమ్మంటే రాకుండా పోతున్నావు అనేసి అయితే చెప్పింది. ఎవరు లేరండి ఇంట్లో, కదండి సైలెంట్గా ఉంది ఇల్లు. ఇప్పటివరకు మా వాడు రాడి అయ్యో ఆ బొమ్మలన్నీ బస్తాలు మూటలు కట్టుకొని ఎవరి బొమ్మలు వాళ్ళ బ్యాగ్లో పెట్టేసుకొని అయితే వెళ్ళారు.
ఇంకా చూడాలి ఇంకా ఎంతసేపు అవుతుందో. వాళ్ళు వచ్చేసరికి అయితే ఇంకా అన్నం అయితే వండేయాలండి. ఇంకా అన్నం వండి మజ్జిగ చేసి ఇంకా పచ్చిమిరపకాయలు పచ్చడి చేసి టమాటా సాంబార్ చేద్దాం అనుకుంటున్నా. ఇంకా చూడాలి, ఏదో ఒకటి. మా స్వామి అమ్మ పప్పు చేయమన్నారు, నిన్న చేసే పప్పు ఇంక మళ్ళీ ఏదో పప్పు ఏముంది, అందుకే పచ్చడి వేసి టమాటా రసం అయితే చేస్తానండి. నాకేందో బోలని నిద్ర వచ్చింది, కాసేపు అలాగైతే పడుకున్నా. వాళ్ళు ఇప్పుడైతే ఇంక వెళ్ళిపోయినారు. మా అమ్మ కూడా అయితే పోయింది. ఊరికొచ్చి కూడా పుట్టింటికి వెళ్ళలేకపోయాను. So sad. చేసేదేముంది, ఇంకే ఏమీ లేదు. వీడియోలు అయితే చూస్తూ ఉండండి. మధ్యాహ్నానికి అయితే భిక్ష కూడా అయితే చేశానండి. అన్నం కూడా అయితే వండాను. పచ్చిమిర్చి పచ్చడి కూడా అయితే నూరేసానండి. కొద్దిగా నూరాను, మళ్ళీ రేపు ఏదో ఒకటి చేసుకోవచ్చు. మా వాళ్ళకైతే మజ్జిగ చేశాను. మా స్వామికి అయితే పెరుగు తీసి పెట్టాను. టమాటో రసం కూడా అయితే చేశానండి. కరివేపాకు లేదు దొడ్లో, అంతా పుచ్చులాగా పట్టిందండి. ఇంకా ఆనియన్ వెల్లుల్లి ఏమీ లేకుండా ఇంకా ప్లెయిన్గా అయితే చేసేసాను. ఇంకా చేసేసి ఇంకా ఇది కూడా అయితే కసి ఉడిచి మాపైతే పెట్టేసుకున్నాను నీట్గా. కౌంటర్ టాప్ కూడా అయితే తుడుచుకున్నాను. ఇంకా ఒకటికెళ్ళైతే వాళ్ళు వస్తారో మళ్ళీ ఒకటిన్నర అవుతుందో రెండు అవుతుందో తెలియదు. ఎవరు లేరండి మాట్లాడటానికి కూడా, ఇక్కడ ఎవరు లేరు, అందరూ పనులకి వెళ్తారు. ఇంకేసేపు ఉన్నా ఇంట్లో ఉంటాం, ఇంట్లో పని చేసుకోవటం, ఇదే పని ఇక్కడికి వస్తే. కాసేపు టీవీ చూద్దాం. టీవీ కూడా మా ఈ ఛానల్స్ అన్నీ రావు. ఇది వైఫై టీవీ కాదు, నార్మల్ది శాంసంగ్. ఇంట్లో వైఫై అయితే రాదండి. కాసేపు మా పెళ్ళి వీడియోని పెట్టుకొని మా పెళ్ళి వీడియో చూసుకుంటా. నేను ఒకటిన్నరకు రెండుకో వస్తారనుకున్నా అండి, కానీ మూడు గంటలకైతే వచ్చారు. అసలు ప్రశాంతంగా నిద్రపోయాను, ఇంకా ఎవ్వరు లేరు కదా. మా వాళ్ళు వచ్చే ముందే లేసాను ఆ కార్ సౌండ్ వినేసి. వచ్చి రాగానైతే అందరికీ భిక్ష అయితే పెట్టేశానండి. వాళ్ళకి పెట్టేశాకైతే ఇంక నేను కూడా తినేసాను. ఇగో నా పట్టీలు అయితే మా వారు ఇవే ఉంచేసి ఇంకొక నాలుగు తులాలు వేసి అయితే డైలీ వేర్కి అయితే తెస్తా అన్నారు, ఇవే ఎప్పుడన్నా పెట్టుకుందాం అనేసి. ఇంక ఇన్ని జతలు ఎందుకులే అనేసి అయితే ఇవే ఇచ్చాను. ఇవైతే ఒక నాలుగు కొడ కొంచెం చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవి కట్ చేపించి మళ్ళీ మీరు పెట్టుకొని వచ్చారు. మా ప్రణతమ్మకైతే ఇవైతే తీసుకొని వచ్చారండి. నేను వచ్చి రాగానే పెట్టుకున్నాను. మా అవ్వకి తెచ్చిన గోల్డ్ ఇదేనండి, నల్ల పూసలు అనేసి. దీన్ని అంతా అయితే ఇగో గోల్డ్ చిన్న రింగులు కూడా అయితే తెచ్చారు. అవంతా ఒక థ్రెడ్కేసి సరి చేయాలి. సరి చేసాము. అవి కొన్ని బ్లాక్ పూసలు అయితే చాలేదండి, నెక్స్ట్ డే తెచ్చారు మా స్వామి. అయితే సాయంత్రం ఐదు గంటలకైతే ఇక్కడ టీ కూడా అయితే పెట్టేసి ఇచ్చేసానండి అందరికీ.
ఈ నల్ల పూసలు ఫైనల్ లుక్ ఎలా వస్తుందో పూసలు అన్నీ వేసాకైతే చూపిస్తాను. అవన్నీ పెట్టాక కొంచెం చాలా మంచిగా అనిపించింది. మా స్వామి నేను కూర్చొని అయితే ఇద్దరం థ్రెడ్ కట్ చేసుకుంటూ థ్రెడ్ను కాల్చుకుంటూ అయితే చేసేసాము. అది సన్న గోల్డ్ రింగ్, అది సన్న గుండు ఉంది కదా, అదైతే పట్టడం లేదు, బ్లాక్ పూస అయితే పట్టేసింది. నాకు మా జేజి పాపం చనిపోయినప్పుడు నాకు అలాంటిది ఇచ్చిందండి ఒకటి నల్ల పూసలది, కానీ నేను అది అమ్మేశాను అప్పట్లో. నాకు యూజ్ ఉంటుంది కదా, నేను అలాంటిది వాడదనేసి అప్పుడు ఇచ్చేసాను పాపం. అవి ఇలా ఉంచుకుంటే గుర్తుగా ఉంటాయి మెమోరీస్. అయితే మా వాడు సాయంత్రం ఇక్కడ బోండాలు తెచ్చుకున్నాడు, చెర్రుండు తినేసి వాళ్ళ జేజుకి అయితే ఇచ్చాడండి. ఇచ్చేసి జేజి నీళ్ళు అనేసి వాళ్ళ జేజుకి అయితే గ్లాస్తో నీళ్ళు కూడా తీసుకుపోయేస్తే ఇస్తున్నారండి. మా వాళ్ళు ఇద్దరు చెరకు పార్టీ, ఒకళ్ళేమో జేజే పార్టీ, ఒకళ్ళేమో జేజి పార్టీ. మా వాడేమో వాళ్ళ జేజి పార్టీ అంట, మా ప్రణతమ్మేమో వాళ్ళ జేజే పార్టీ. వాళ్ళ జేజే ఎప్పుడు మమ్మ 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 అంటాడు, వాళ్ళ జేజేమో మనమని నా బంగారం అయ్యమయ్యమయ్య అంటా ఉంటాడు. ఇద్దరికి సిరొక్కళ్ళు. సాయంత్రానికి మళ్ళీ పాలు కాబెట్టాను. పాలు కాబెట్టి అందరికైతే ఇచ్చానండి, మా తాతకి, పిల్లలకి, మా అవ్వకి. మా స్వామి ఏమో వద్దన్నారు. ఇంకా అన్నానికైతే కొంచెం బియ్యం అయితే కడిగి పెట్టానండి. మా స్వామి భిక్షకు సద్దికి ఈరోజు ఉగ్గాని చేద్దాం అనుకున్నాను, కానీ ఉగ్గాని వద్దన్నారు. తిప్పాపాలెం గుడికి అయితే వెళ్ళారంట, అక్కడే తినేస్తామన్నారు. బొరుగుల ప్యాకెట్ కూడా అయితే తెప్పించాను, అయితే వండలేదు. ఇంక మా వాళ్ళు ఇద్దరు చిరక పార్టీ ఇంక అలా ఆడుకుంటూ అయితే ఉన్నారు. వాళ్ళ జయ అయితే సరదాగా భలే ఆడతాడు. నాన్న చెప్పులు ఇరా అంటే అసలు ఇయ్యడు, దాచిపెట్టుకుంటాడు, మళ్ళీ కాసేపు ఉంటే అయ్యా అని అయితే ఉరుకుతాడు. పాలు కూడా అయితే పోసొచ్చానండి. ఇంక స్నానం ఆరు గంటలకే చేసి ఇంట్లో పనులు చేస్తాను కదా. ఇప్పుడు ఏ పని చేయాలన్నా సాయంత్రం అయినా స్నానం చేసి చేస్తాను దేవుడి రూమ్ వరకు. మామూలు అయితే ముందే కొట్టేస్తానండి. ఇంకా పాలు కూడా అయితే పోసొచ్చి ఇంక అలా కూర్చున్నాను. ఇంకా మా వాడు జేజేయో అనుకుంటా నా మనవరాలు అయితే ఆ నుంచి ఏడ్చుకుంటూ వస్తుంది. నీ మనమర నీ మనవడు వచ్చి ఎత్తి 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 అంటాడు అనేసి అయితే సరదాగా నవ్వుకుంటున్నారు. భలే జెల్సీగా అయితే ఉంటుందండి వాళ్ళు ఇద్దరు ఉంటే పిల్లలు. మా జే మా జేజీ ఆ జేజీ మనవడు చాలా హ్యాపీగా ఉంటారు. మా వాళ్ళ జేజ అంటా ఉంటుంది, అరే మీరు పోతే మేము దిక్కులు చూడాల్సి ఉంటుందిరా, ఇల్లంతా గమ్మైపోతుంది, మీరు ఉండండి రా ఉండండి రా, నువ్వు నా దగ్గర ఉండరా అని అయితే వాడిని అడుగుతూ ఉంటుంది. కానీ వాడాడుంటాడు. చాలు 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 చాలు.
చూడు
ఏంటి నాన్న వేసుకున్నది? నానా ఏమలా ఇవి నీకు తెలుసా అయ్యప్ప మాల?
అయ్యప్ప అయ్యప్ప మయ్య
ఏమని పిలుస్తా నాన్న?
స్వామి
ఏం స్వామి?
అయ్యప్ప స్వామి
బంగారు తల్లి. నువ్వు పెట్టుకో, కుంకుమ పెట్టుకొని మొత్తం కడుక్కొచ్చుకో.
చూడు వైట్ గోడ్ పెట్టుకుంటా.
వైట్ కూడా కావాలా? ఈ బూది కూడా పెట్టుకో.
బా
బా ఓం శ్రీ స్వామి ఏ ఏమంటారు తర్వాత? శరణ శరణమయ్యప్ప.
స్వామి
ఆ ఎంత పడు పడు దొంగదానా.
ఇంకొకటి బయట పట్టి.
అయ్యప్ప దైవమే. తర్వాత
అయ్యప్ప మాయ.
శరణమయ్యప్ప అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే శరణమయ్యప్ప ఓం శ్రీ స్వామియే.
బా
పెట్టుకో. పో పిచ్చమ్మలాగా పెట్టుకున్నా అన్నీ. ఇంకా అక్కడికి పో. ఇంకా అన్నం కూడా అయితే పెట్టేశానండి.
దాటుతాను.
ఇంకా నేను కూడా తినేసాను. మా అవ్వ ఈరోజు మార్కాపురం మీద కదా కొంచెం చూపించుకొని వచ్చింది బాడీ పెయిన్స్ అనేసి. సిరప్స్ తెచ్చుకుంటే మా వాళ్ళు ఇద్దరు కొట్టుకుంటున్నారు, నేను పోస్తాను నేను ఇస్తాను అనేసి. సిరకలు అయితే సిరక ముందు అయితే ఇచ్చారు వాళ్ళ జేజికి. జేజీ పోతావు ఒక్క సుక్కట్ట చాలు ఇంక
ఇంకా మా బంగారు ఉత్తి బంగారం ఒక చుక్క నీళ్ళు పోయి దొరికి పోసుకుని నోట్లు పోసుకో. నాది బంగారం నా మనవడు
నువ్వు రెండు సార్లు, నేను ఒకసారి.
నేను ఈపో నీళ్ళు ఇపో.
ఇంకా దాకా పట్టు
ఎక్కడ పక్కుంటావా?
యారా పక్కనేది యారా పిల్ల కన్నా పక్కనేది అమ్మా
ఏ పక్కుంటావు? పైనాపిల్
నేను ఇక్కడ పడుకునేనా?
పైనాపిల్ దున్ని పైనాపిల్
ఇంకా రెండు పైనాపిల్లా? యాడా? ఇవన్నీ ఏంటి?
పైనాపిల్.
ఇవన్నీ
ఎర్రబ్బా ఎర్రబ్బా పూత
ఇవన్నీ ఏంటి? ఫ్రూట్స్. ఫ్రూట్స్ ఏమేమి ఫ్రూట్స్ చెప్పు?
పూత పూ ఎర్రబ్బా.
ఏమేంటి చెప్పాలి? ఏమేంటి? వెజిటేబులా? ఇంకా ఆడ పెట్టుపో, ఆడ పెట్టుపో, సబ్బుల డబ్బా అక్కడ పెట్టుపో. ఇది గీడా ఆడ సబ్బుల డబ్బా అక్కడ ఆడ పెట్టుకో. ఆడ పెట్టురా కింద.
పెట్టిన కత్త నోట్లు వచ్చి పిల్లలు
గుడ్ బాయ్. ఏంది అక్కడ పక్కుంటా?
నా కాడ పడుకోయా
అక్కడ
అమ్మ రేపు నేను అయ్యి నేను
ఏంటిది? ఏయ్ నువ్వు కూడా పోసుకోవాలైతే చెప్పు,
తాత మందు ఏం కాదు ఇదే తాత తాకలేదు నేను మీద మడబెట్టుకుంటే ఎవరు మడబెట్టుకున్నారు?
చెప్పాలి.
నేను చిన్న బంగారు చిన్న బంగారు
ఓ
మరి వేరే మా కాడ పడుకున్నా ఏ కాడ రే మరి నువ్వు చూసుకుంటున్నాను తలుగు.
హాయ్ హాయ్. చామి ఆడి వేండు నాన్న చామి
ఒరే పూజ చేసేటప్పుడు ఎప్పుడు తెలియదు.
యాడా యాడ వేండు నాన్న చామి? యాడికి? బియ్యమా? బియ్యం తీసుకుని ఆడి వేండు
ఎలాగు ఎలాగు
యాడికి?
నువ్వు పండుకొని ఉండేది ఇప్పుడు
ఎలాగు
ఏ రాక
అది ఎవరా మీ కాడ పండుకునే ఎవరు బంగారా?
ఇంకా చాలు రాయ బొమ్మలు ఏం తెస్తారా?
అయ్యా పిల్లలతో మాట్లాడుకుంటే ఎలా జరుగుతా? అబ్బాయి అట్లా కాకపోయినా పిల్లడు పోతాను మళ్ళీ అబ్బ కాడ చేరాను. అటు చూడు అటు చూడు అటు చూడు చేసేయండి ఓ మేము పడతానే మీరు కదా.
చిన్న పార్తలు తెమ్మన్నదంట, ఇంకా పార్తలు భూ కట్టుకోమంట
లేదు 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 లేదు.
ఎవరికి
ఆ ముసలిదానికి. మా ఊర్లో ఉండే పని లేదు, మీకేం మీరు చెప్పి వెళ్ళిపోతారయ్యా, రేపు పోతారు మమ్మల్ని తిడతారన్న. నిన్న నేనే సరస్వతి చిన్న తెలుగు మానం వచ్చింది ముసిలి తెమ్మందంట మామే.
ఎవరు అన్నది? పార్సల్ ఎవరు కట్టుకురమ్మన్నా? ఎవరు చెప్పారు నీకు? ఎప్పుడు?
నాయన పగులు ఇంటికి వస్తాడు నాయన బో కట్టుకొని పోయినా వద్దురు నాయన అన్నాను. వద్దు ఏంటంటే తెచ్చి గుట్టుకుంటు.
ఊరు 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 ఊరు. అమ్మమ్మ. ఊరి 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 ఊరేగి మీరు పనుకుంది.
రాలేయా అయ్యక పక్కో అరే ఓరి గుండి అయ్యకా పక్కో బాయ్. మూడు కాసేపు వాళ్ళ చేతి ఎక్కడ పడుకోను, కాసేపు నా దగ్గరికి రాను, పడుకోను రాను. ఇదండి ఇవాళ video. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో కష్టపడి చేశాను, ఇష్టంతో ఒక లైక్ ఇవ్వండి. Take care, bye bye.